ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఏబిఎం చర్చి వద్ద నుండి శాంతి ర్యాలీ నిర్వహించారు. ఇక హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాలని, మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వదిలి క్రైస్తవ ఆస్తులను కాపాడి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఏబిఎం పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీకి పిలుపునిచ్చారు. ఏబిఎం ఆస్తులను రక్షించాలంటూ నినాదించారు. అలాగే అక్రమ నిర్మాణాలను తొలగించి క్రైస్తవ ఆస్తులను కాపాడి క్రైస్తవ ఆస్తులను క్రైస్తవులకు అప్పచెప్పాలని అన్నారు. ఇక స్థానిక ఏబిఎం చర్చి నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం, ఇక మున్సిపల్ కార్యాలయం వరకు శాంతి ర్యాలీ నిరసన కార్యక్రమం నిర్వహించారు.
అన్యాక్రాంతమైన ఏబిఎం ఆస్తులను, అన్యాక్రాంతమైన ఏబిఎం ఆస్తులను, ఏబిఎం ఆస్తులను, ఏబిఎం ఆస్తులను.
ఆస్తులను అప్పగించాలి. ఏబిఎం ఆస్తులను, అన్యాక్రాంతమైన ఏబిఎం ఆస్తులను, అన్యాక్రాంతమైన ఏబిఎం ఆస్తులను అప్పగించాలి. ఏబిఎం ఆస్తులను, ఏబిఎం ఆస్తులను, ఏబిఎం ఆస్తులను న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ఏబిఎం ఆస్తులను మాకు అప్పగించి న్యాయం చేయాలి. ఏబిఎం ఆస్తులను మాకు అప్పగించి న్యాయం చేయాలి. అప్పగించాలి ఏబిఎం ఆస్తులను, అప్పగించాలి ఏబిఎం ఆస్తులను, అప్పగించాలి ఏబిఎం ఆస్తులను. అధికారులకు విన్నవిస్తున్నాము, అప్పగించాలి ఏబిఎం ఆస్తులను. అధికారులను విన్నవించుకుంటున్నాము, అప్పగించాలి ఏబిఎం ఆస్తులను, అప్పగించాలి ఏబిఎం ఆస్తులను.
Already notice serve చేశారు. One week he is asking for serving the notice to rest of the persons. All notices that will be served, అన్నికి copy మీకు కూడా ఇస్తాను. ఓకే, ఫస్ట్ ఇది పాయింట్. సెకండ్, కమర్షియల్ ఎవరెవరికి ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడెక్కడ లాగా ఉన్నాయా? ఫస్ట్ ఇది రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయా కానీ కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయా? ఇంకా సెపరేట్ కేసెస్ మే సెపరేట్ కైండ్ ఆఫ్ యాక్షన్స్ తీసుకుంటున్నారా, है ना? So he will submit separate copy, whatever different actions తీసుకుంటున్నారా నేను కూడా చెప్పండి ఒకసారి ఫస్ట్. నెక్స్ట్ హై స్కూల్స్ కోసం, హై స్కూల్ కా లాక్ చేశారా? ఇంకా గ్రౌండ్ మొత్తం wherever there encroachments that are doing the construction as of now, that have to stop immediately. Specific అगर if there is no construction there, वो illegal.
All if they are pending in court or whatever they may might be, they will not be valid, all are invalid.
Court ఉత్తర్వులు, కోర్టు ఉత్తర్వులు, కోర్టు ఉత్తర్వులను, కోర్టు ఉత్తర్వులు ప్రాధాన్యత ఇస్తాము.
ప్రాణాలను ఇస్తాము, ప్రాణాలను ఇస్తాము. ఏబిఎం ఆస్తులు అక్రమంగా ఆక్రమించిన వారిని కోర్టు ఉత్తర్వులు, కోర్టు ఉత్తర్వులు, కోర్టు ఉత్తర్వులు.
We want justice. We want justice. We want justice. ABM ఆస్తులను, ఏబిఎం ఆస్తులను, ఏబిఎం ఆస్తులను, ఏబిఎం ఆస్తులను, కోర్టు ఉత్తర్వులను, కోర్టు ఉత్తర్వులను, కోర్టు ఉత్తర్వులను, కోర్టు ఉత్తర్వులను. We want justice. We want justice. We want justice. We want justice.